రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగంతో ఈ రోజు రాష్ట్రంలో ఎమర్జెన్సీ తరహా పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి అని చెప్పడానికి రాష్ట్రంలో జరుగుతా ఉన్న అనేక ఘటనలన్నీ కూడా ఇవాళ రాష్ట్రంలో ఉన్న ఎమర్జెన్సీ పరిస్థితులను కంటికి కనపడేట్టుగా చూపిస్తాయి ఆశ్చర్యం కలిగించే విషయాలు నేను అడుగుతా ఉన్నాను ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడుని అడుగుతా ఉన్నాను ఆయన అడుగులకు మడుగులు ఎత్తే పోలీస్ అధికారులను అడుగుతా ఉన్నాను ఎందుకయ్యా ఈ ఆంక్షలు పెట్టారు అని అడుగుతా ఉన్నాను ఎందుకయ్యా ఒక రాజకీయ నాయకుడు తమ పార్టీకి సంబంధించిన వాళ్ళను కలవడం ఏమైనా నేరమా అని అడుగుతా ఉన్నాను అలా కలవడానికి వస్తే అదేమైనా తప్ప అని అడుగుతా ఉన్నాను ఎందుకు ఆంక్షలు పెడతా ఉన్నారో అని అడుగుతా ఉన్నాను నా కార్యక్రమానికి నన్ను అభిమానించే వాళ్ళు ఎవరైనా కూడా వస్తే తప్పేమిటి అని అడుగుతా ఉన్నాను వాళ్ళను రానివ్వకుండా ఏకంగా రోడ్లన్నీ తోవారు సందులు బొందులు ఎక్కడి నుంచి అయితే బండ్లు వస్తాయని అనుకుంటున్నారు టూ వీలర్స్ వస్తాయని అనుకుంటున్నారు రాకుండా చేసేందుకు ఏకంగా రోడ్లను తోవిన అద్వానమైన పరిస్థితి బహుశా ప్రపంచ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి ఉండదేమో ఒక చంద్రబాబు నాయుడు గారి పార్టీకి తప్ప నిజంగా ఒక ప్రతిపక్ష నాయకుడిని చూసి చంద్రబాబు నాయుడు ఇంతగా భయపడతా ఉన్నాడంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా బావి చూసుకొని దుంకాలి ఒక ప్రతిపక్ష నాయకుడిని చూసి ఒక ప్రతిపక్షాన్ని చూసి ఇంతగా భయపడి ఆయన వస్తా ఉంటే ప్రజలను ఆపేందుకోసమని రోడ్లను కూడా తోవిన చరిత్ర ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుంది ఇరవై దాదాపుగా రెండు వేల పైచీలకు పోలీసులు లెక్కలేని మంది డిఎస్పీలు డిఐజి ఇక్కడే తిస్ నాకు ఆశ్చర్యం అనిపించింది అసలు వీళ్ళంతా కూడా నా సెక్యూరిటీ కోసం కాదు వీళ్ళంతా జగన్ వస్తా ఉన్నాడు అని అంటే జగన్ ను చూడడానికి అభిమానులు ఎవరైనా వస్తారేమో ఆ అభిమానులను ఆపడం కోసం ఇంతమందిని ఉపయోగిస్తా ఉన్నారు అంటే ఎంత వ్యతిరేకత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఉంది అని చెప్పడానికి ఎంతగా చంద్రబాబు నాయుడు గారు తన పాలన చూసి తానే భయపడతా ఉన్నాడు అని చెప్పడానికి ఇంతకన్నా ఇంకా వేరే నిదర్శనాలు కూడా అవసరం లేదు